హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని శ్రీకర్ అక్షయ్ దగ్గరికి వెళ్ళగానే నాకు ఆకలిగా ఉందని నేను ముందే తినేస్తున్నాను మేడం, ప్లీజ్ మీరు ఏమీ అనుకోకండి అని చెప్తూ ఉంటుంది. అయ్యో పర్లేదమ్మా, ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తినేయాలి. అది సరే, ఇక్కడ కింద కూర్చొని తింటున్నావేంటి అని అవని అడుగుతూ ఉంటుంది. ఊరికే మేడం అని చెప్తూ ఉండగా సరే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తిందు గాని పద అని అవని పిలుస్తూ ఉంటుంది. పర్లేదు మేడం, కింద కూర్చొని తినడం నాకు అలవాటు, అయినా ఇందులో తప్పేం లేదు కదా అని అడుగుతూ ఉంటుంది. అయ్యో ఇందులో తప్పేమీ లేదమ్మా, కింద కూర్చొని తినడం మంచిది కూడా, ఇప్పుడు మాత్రం నా మాట కాదనుకు, అందరం కలిసే తిందాం పద అని అవని శేఖర్ నచ్చ చెప్పి అక్షయం తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చోమ్మా అని చెప్తూ ఉంటారు. కానీ శౌర్య చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. అది గమనించిన అక్షయ కూర్చోకుండా భయపడుతూ శౌర్య వైపే చూస్తూ ఉండగా ఇక అవని శేఖర్ మాత్రం కూర్చో అక్షయ అని అక్షయని బలవంతంగా కూర్చోబెట్టి బావా నువ్వు కూడా కూర్చో నేను వడ్డిస్తాను అని చెప్పేసి ఇక అవని వడ్డిస్తూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం అక్షయ వైపు చాలా సీరియస్ గా చూస్తూ ఉండగా అందులో శేఖర్ శౌర్య ఆగిపోయావే తిను అని అంటూ ఉంటారు. గ్రాని వాళ్ళు నిహా వాళ్ళు ఇంట్లో లేరు కాబట్టి మీరు ఇలా చేస్తున్నారు కదా బాబాయ్ అని శౌర్య అడుగుతూ ఉంటుంది. మేమేం చేస్తాం అని అడగగానే అక్షయని ఎందుకు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టారు అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్షయ మా కూతురు కాబట్టి అని అవని అనటంతో ఇక మాట విన్న శౌర్య, అక్షయ, శేఖర్ ముగ్గురు ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉండగా అదే కూతురు లాంటిది కాబట్టి అనే మాట మారుస్తుంది. ఇక దాంతో శౌర్య సరే మీరు తినండి నేను వెళ్తాను అని చెప్పేసి శౌర్య లేచి వెళ్ళబోతూ ఉండగా వదిలే శౌర్య నువ్వు ఉండు నేను వెళ్తాను అని చెప్పేసి అక్షయ వెళ్ళబోతూ ఉంటుంది. అక్షయ ఏం అవసరం లేదు, నువ్వు త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు అని అవని అంటుంది. అంతలో శ్రీకర్ శౌర్య అక్షయ నీ వయసు పాపే కదా, అక్షయని ఒక తోడబుట్టిందల్లా చూడొచ్చు కదా, ఎందుకు ఎప్పుడు చూసినా అక్షయ మీద కోపం చూపిస్తావు అని అడుగుతూ ఉంటాడు. అక్షయ అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి తన భోజనం ప్లేట్ తీసుకొని శౌర్య వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ శౌర్య వచ్చి కూర్చో అని పిలుస్తూ ఉంటాడు. కానీ శౌర్య వినకుండా వెళ్ళిపోతుంది. ఇక అక్షయ పాపం శౌర్య అని అంటుంటే నువ్వు తన మీద జాలి చూపిస్తున్నావు, నీ మీద తను దయ చూపించాలి కదా, నువ్వేమీ పట్టించుకోకుండా తిను అని అవని చెప్పడంతో ఇక అక్షయ ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ అవని నువ్వు కూడా కూర్చో, ముగ్గురం కలిసి తిందాం అని చెప్పడంతో ఇక అవని కూడా భోజనానికి కూర్చుంటుంది. అందులో శౌర్య దూరం నుంచి చూస్తూ కాసేపట్లో గ్రానీ వాళ్ళు వస్తారు, అప్పుడు డ్రామా షురు చేయాలి అని శౌర్య అనుకుంటూ ఉంటాడు. అంతలో అవని అక్షయ ఎంతవరకు తగ్గుండాలో అంతవరకే ఉండాలమ్మా, అంతకు మించి ఉండకూడదు అని అవని అక్షయకి చెప్తూ ఉంటుంది. అంతలో వేదవతి వాళ్ళు ఇంటికి వచ్చిన కారు సౌండ్ వినిపించడంతో వెంటనే శౌర్య కింద కూర్చొని భోంచేస్తూ ఉంటుంది. ఇక నిహారిక, కిట్టు, వేదవతి, ప్రసాదరావు చాలా సంతోషంగా కారు దిగి ఒకే రోజు రెండు ఫంక్షన్లు కవర్ చేశాం అని మాట్లాడుకుంటూ అలా చూడగా అక్షయ కింద కూర్చొని ఓన్ చేస్తూ ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే కిట్టు పరిగెత్తుకుంటూ వచ్చి శౌర్య నువ్వు బయట కూర్చొని తింటున్నావేంటమ్మా, నీకింత కర్మేం పట్టిందమ్మా, పనోళ్ళు బయట కూర్చొని తింటున్నట్టు నువ్వు కూర్చొని తింటున్నావేంటి అని కిట్టు నిహారిక అడుగుతుంటారు. ఇక వేదవతి కూడా నువ్వు ఘట్టమనేని వంశ వారసురాలివే, నాకే ఆశ్చర్యంగా ఉంది నువ్వు ఇలా బయట తినడం అని వేదవతి అంటుంది. ఏదో జరిగిందని అర్థమవుతుంది, ఏం జరిగిందో చెప్పమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి వెండి కంచాల్లోనూ అని సామెత ఉంది కదా, మన ఇంట్లో కూడా అదే జరుగుతుంది. అనాథైన అక్షయ్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టారు, నన్నేమో బయటికి పొమ్మన్నారు. నేను దాని పక్కన ఎలా కూర్చుంటాను? అది నేను సమానం ఎలా అవుతాము అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక కిట్టు యజమానులు పని వాళ్ళు ఎప్పుడూ సమానం కాలేరు. అవని వాళ్ళు శౌర్య విషయంలో మరీ పార్షాలిటీ చూపిస్తున్నారు అత్తగారు. అమ్మా ఈ రోజు అటో ఇటో తేల్చేయాలమ్మా అని కిట్టు నిహారిక అడుగుతుంటారు. ఇక వేదవతి కూడా చాలా కోపంగా, నీకు విలువ లేకుండా చేస్తారా, చెప్తాను వాళ్ళ సంగతి పద అని అందరూ కలిసి లోపలికి వెళ్ళగా అంతలో అవని, శేఖర్, అక్షయ ముగ్గురు చాలా సంతోషంగా భోంచేస్తూ ఉండగా భోంచేస్తున్నారు అన్న జ్ఞానం కూడా లేకుండా వేదవతి అవని అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఏంటి మీరు చేస్తున్న పని ఆ అని కిట్టు అడుగుతూ ఉండగా, భోజనం చేస్తున్నాం అని అవని అంటుంది. వెటకారమా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. భోజనం చేస్తున్నాం అని చెప్పడం కూడా వెటకారమేనా అని శేఖర్ అడుగుతూ ఉండగా, శౌర్యని బయటకు ఎందుకు పంపించారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మేమేం పంపించలేదు నాన్న, తనే వెళ్ళిపోయింది అని శేఖర్ చెప్తూ ఉండగా, అక్షయ్ని ఎందుకు ఇక్కడ కూర్చోబెట్టారు అని చెప్పేసి అడుగుతూ, ఏ నువ్వు లేవే అని వేదవతి అరవటంతో ఇక అక్షయ భయంతో పైకి లేస్తూ ఉండగా ఇక అవని మాత్రం నువ్వు కూర్చోమ్మా అని చెప్తూ ఉండగా ఇక వేదవతి చాలా కోపంగా, నా మాటనే ధిక్కరిస్తున్నావా అని వేదవతి అరుస్తూ ఉంటుంది. చిన్న పిల్లని అన్నం దగ్గర నుంచి లేపుతున్నారేంటత్తయ్య అని అవని అడుగుతూ ఉంటుంది. నేను అలాంటి దాన్ని కాకపోయినా నేను అలా ప్రవర్తించేలా మీరే చేస్తున్నారు. ముందు ఇంటి మనుషులకి గౌరవం ఇవ్వటం నేర్చుకోండి అని వేదవతి అంటుంది. శౌర్య మన వంశానికి ఏకైక వారసురాలు, చిన్న చూపు చూడకండి అని నిహారిక అంటుంది. మేమేమీ అలా చూడట్లేదు, శౌర్యని అక్షయని చిన్న చూపు చూస్తుంది అని శేఖర్ చెప్తూ ఉండగా, ఏ చూస్తుందిరా, అందులో తప్పేముంది, దేన్ని ఎక్కడ ఉంచాలో దాన్ని అక్కడ ఉంచాలి అనుకుంటుంది, అందులో శౌర్య తప్పేముంది అని కిట్టు అడుగుతుంటాడు. మా అసలు మనవరాలకి విలువ ఇవ్వకుండా బయట మనుషులకి విలువిస్తారేంటి అని ప్రసాదరావు కూడా అడుగుతుండగా, చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తున్నారు అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. చిన్న విషయంలో నీకే అనిపిస్తుందిరా, మాకు అనిపించట్లేదు అని ప్రసాదరావు అంటుంటే ఇక వేదవతి మాత్రం, ఏ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అక్షయని అరుస్తూ ఉండగా ఇక శేఖర్ అమ్మా అని అడ్డుపడబోతూ ఉండగా, రే నువ్వు కూడా ఏంట్రా అవన్నీ సపోర్ట్ చేస్తున్నావు బుద్ధి లేకుండా అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ, నా గురించి మీరు గొడవ పడకండి, నేను వెళ్తానులేండి అని చెప్పేసి అక్షయ చాలా బాధపడుతూ వెళ్తూ ఉండగా, అక్షయ అమ్మా అక్షయ అని అవని శేఖర్ పిలుస్తూ ఉంటారు. కానీ అక్షయ వినకుండా వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన శౌర్య లోపల ఆనందిస్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం, మీ ప్రాణాల కోసం భవానీ దీక్ష తీసుకున్న పిల్ల ఈ రోజు మీ దృష్టిలో తక్కువైపోయిందా? ఆపద సమయంలో మావయ్యని ఆదుకున్న పిల్ల ఈ రోజు మీకు చులకనైపోయిందా? స్థాయిలో తారతమ్యాలున్నా అందరి ఒంట్లో ప్రవహించేది ఒకే రక్తం అని అవని అడుగుతుండగా, ఇంకేం మాట్లాడకండి, అక్షయ విషయంలో మీరు హద్దుల్లో ఉండండి అని అవనికి వార్నింగ్ ఇచ్చి, నువ్వు కూర్చొని తినమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంకేం తింటాను, నేనేం తినను అని సారీ అంటుంది. సర్లేమ్మా, ఆన్లైన్ లో నేను ఏదైనా ఆర్డర్ పెడతాను, నువ్వు పదమ్మా అని కిట్టు నిహారిక శౌర్యం తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి ప్రసాదరావు కూడా వెళ్ళటం, కన్న కూతురు కళ్ళ ముందు ఇబ్బంది పడుతుంటే నిజం చెప్పలేకపోతున్నాం బావా అని అనుకుంటూ ఇక ఇద్దరు బాధపడుతూ భోజనం తీసుకొని అక్షయ దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా వచ్చేసరికి అక్షయ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవనిశేఖర్ రావటం చూసిన అక్షయ కన్నీళ్లు తుడుచుకుంటూ, మీకెందుకు మేడం ఈ శ్రమ, ఎందుకు తీసుకొచ్చారు మేడం అని అడుగుతూ ఉంటుంది. అక్కడ జరిగింది బాధాకరమైన విషయమైనా నీకు మంచి రోజులు వచ్చే వరకు కొన్ని తట్టుకోగా తప్పదమ్మా అని అవని చెప్తూ ఉంటుంది. నా గురించి మీరు అనవసరంగా గొడవలు పడుతూ పెద్దావిడికి దూరం అయిపోతారేమోనని నా బాధంతా మేడం అని అక్షయ అంటుంది. దూరం కావటం తిరిగి దగ్గర కావటం మా పెళ్ళైన దగ్గర నుంచి మాకు అలవాటే తల్లి, నువ్వేం పట్టించుకోవద్దు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే వెళ్ళిపోతాను. నా తల్లిదండ్రులు దొరికిన తర్వాత నేను వెళ్ళిపోతాను. నా కోసం మీరు అనవసరంగా ఆరాటపడటం ఎందుకని నా ఆలోచన అంతా మేడం అని అక్షయ అంటుంది. కొన్ని బంధాలు ముడిపడిన తర్వాత మధ్యలోనే దూరం అయిపోవమ్మా. పేగు బంధంలా తాళిబంధంలా నీ తల్లిదండ్రుల గురించి తెలిసిన తర్వాత కూడా నువ్వు మాకు దగ్గరలోనే ఉంటావు. అక్షయ ఇవేమీ ఆలోచించకుండా అన్నం తినమ్మా అని అవని శేఖర్ నచ్చ చెప్తూ ఉంటారు. నాకు ఆకలిగా లేదు సార్ అని అక్షయ అంటుంది. అన్నం విషయంలో అబద్ధం చెప్పకూడదు. అందులోనూ నువ్వు అన్నపూర్ణాదేవి కొలువై ఉన్న ఇంట్లో ఉన్నావు. తన కళ్ళ ముందు ఓ బిడ్డ ఆకలితో ఉంటే అమ్మవారు చూస్తూ ఎలా ఉంటుంది? అమ్మవారే కాదు, నిన్ను బిడ్డలా చూసుకుంటున్నా ఈ అమ్మ మాత్రం ఎలా ఊరుకుంటుంది అనుకుంటున్నావు? నువ్వు తింటేనే మాకు తృప్తిగా ఉంటుంది. నీ పేరెంట్స్ గురించి తొందరగా తెలిసిపోతుందిలే, నువ్వు తినమ్మా, అవని తినిపించు అని చెప్తూ ఉండగా వద్దు సార్ అని అక్షయ అంటుంది. ఇక దాంతో శ్రీకర్ సరే ఒక పని చేద్దాం, ఏనుగు మీద కూర్చోబెట్టి తినిపిద్దాం అని శేఖర్ చెప్తూ ఉండగా ఏనుగు మీదనా, మరి ఏనుగు ఎక్కడా అని అవని అడుగుతూ ఉంటుంది. ఫైవ్ సెకండ్స్ లో మీ ఇద్దరు ముందు ఉంటుంది అని చెప్పేసి అంటూ ఇక శేఖర్ ఏనుగులాగా కింద కూర్చోగానే అవని ఏనుగు వచ్చేసిందిగా కూర్చో అని అవని చెప్తూ ఉండగా అమ్మో సార్ పైన వద్దు మేడం అని అక్షయ అంటుంది. ఇప్పుడు నేను సార్ని కాదు మీ నాన్నని అనుకో, కూర్చో తల్లి అని శేఖర్ చెప్పగానే వెంటనే అవని అక్షయని శేఖర్ మీద కూర్చోబెట్టి అన్నం తినిపిస్తూ ఉంటుంది అవని. ఇక శేఖర్ ఏనుగులాగా వెళ్తూ ఉంటాడు. ఇక అవని చాలా ప్రేమగా ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద అని చెప్తూ అవని చాలా ప్రేమగా అక్షయకి ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. శేఖర్ ఏమో ఏనుగులాగా ఆడిస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయకి భోజనం పూర్తిగా పెట్టేసి ఒక గండం వల్ల నిజం చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అమెరికాలో ఉన్న రాధాకృష్ణని చూపిస్తూ ఉంటాడు. అంతలో కిట్టు నిహారిక ఇద్దరు బయట లాన్లో కూర్చొని చాలా సంతోషంగా దానికి అక్షయ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని దర్జాగా తినే అవకాశం లేకుండా చేస్తాం, దానికి అన్ని శాశ్వతంగా దూరం చేసేయాలి, ఆ చేసేద్దాం అని ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాధాకృష్ణ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎవరు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అమెరికా నుంచి పెద్దన్నయ్య అని కిట్టు చెప్తూ ఉండగా ఎందుకు చేశారో మాట్లాడు అని వీడియో కాల్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక రాధా హాయ్ రా, అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉండగా ఇదిగో ఇలాగే ఉన్నావు అన్నయ్య, నువ్వు మాత్రం మంచి రంగు వచ్చినట్టున్నావు, అమెరికా వాతావరణం ఒంటికి బాగా పట్టినట్టుంది అని చెప్తూ ఉండగా అసలు విషయం మాట్లాడు కృష్ణ అని చెప్పేసి అంటూ లావణ్యక్క ఏది బావగారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. తన వాళ్ళ అన్నయ్య వదినలతో షాపింగ్ వెళ్ళింది అని రాధా చెప్పడంతో ఎక్కడున్నా అక్క మాత్రం షాపింగ్ విషయంలో తగ్గేదేలే అని నిహారిక అంటుంది. ఆ ఇంకేంటి సంగతులు, మొక్కుబడికి విషయం ఎంతవరకు వచ్చింది, ఆస్తి పంపకాల గురించి మళ్ళీ ఏమైనా టాపిక్ వచ్చిందా, అక్షయ్ గురించి ఏమైనా తేలిందా, బయటకు పంపించే పనిలోనే ఉన్నారా అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. అంతలో ఒకటికి వసంత పెద్దరాజు రావటం కిట్టు సమాధానం చెప్పడానికి సంకోచిస్తూ ఉంటాడు. దాంతో పెద్దరాజు ఫోన్ లాక్కు, పెద్దోడా, అమెరికా వెళ్ళినా నీ బుద్ధి మాత్రం ఏ మాత్రం మారలేదు. ప్రపంచంలో ఇష్టమైనవి డబ్బు, ఆస్తి, ఈ రెండేనా పెద్దోడా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఇదిగో ప్రపంచంలో ఎలాంటి వాడికైనా పిల్లర్స్ లాంటివి డబ్బే బావా అని రాధ సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక వసంత ఏమయ్యా ఇటివ్వు అని ఫోన్ లాక్కొని ఏరా ఎప్పుడొస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అక్క చిన్న చిన్న పనులున్నాయి, అవి చూసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లో వచ్చేస్తానక్క అని రాధ చెప్తూ ఉంటాడు. వచ్చేటప్పుడు లావణ్యకి చెప్పి ఒక మంచి చీరలు తెమ్మను అని వసంత చెప్తూ ఉంటుంది. ఇక పెద్దిరాజు ఫోన్ లాక్కొని పెద్దోడా నాకు ఒక మంచి బాటిల్ తా అని పెద్దరాజు అడుగుతుండగా ఇక ఫోన్ లాక్కొని ఏహే మీరు మీ పిచ్చి కోరికలు అని అరుస్తూ ఇదిగో ఇక్కడ విషయాలు ఎప్పటికప్పుడు నీకు అప్డేట్ చేస్తూ ఉంటా, ఏదైనా బ్రేకింగ్ విషయం ఉంటే వెంటనే నీకు వీడియో కాల్ చేస్తాను, మీరైతే వీలైనంత తొందరగా వచ్చేసేయండి సరే అని కిట్టు చెప్తూ ఉంటాడు. సరేరా అమ్మా నాన్న బాగున్నారా అని రాధ అడుగుతుండగా మీలాంటి కొడుకులుంటే వాళ్ళేం బాగుంటారు అని పెద్దరాజు అంటాడు. ఇక దాంతో రాధ బాయ్ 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 అని ఫోన్ పెట్టేయటంతో బాబా మీ నోరు కుదురుగా ఉండదా అని కిట్టు అడుగుతుంటాడు. నిజాలే కదా మాట్లాడాను అని పెద్దరాజు అంటూ ఉండగా ఇక రావయ్యా వెళ్దాం అని వసంత పెద్దరాజుని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. కిట్టు బాధపడుతూ కూర్చొని ఉండగా నిహారిక వచ్చి శవం ముందు శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టుగా ఎందుకు ఇలా బాధపడుతూ కూర్చున్నావు అని నిహారిక అడుగుతుంటుంది. అక్షయ విషయంలో అవని శిఖర్లు తెగ శ్రద్ధను చూపిస్తున్నారు, ఎటుపోయి ఎటొస్తుందా అని నాకు చాలా భయంగా ఉంది. అక్షయ తన కూతురని చారి నారాయణరావు గారి వల్ల తెలియకుండా ఆగిపోయింది. అక్కడ మనం మొదటి గండం దాటేశాం. శివరాత్రిలో స్వామీజీ చెప్తారు అనుకున్నాం, ఆయన చెప్పలేదు. అక్కడ రెండో గండం దాటేశాం. ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా అక్షయ వాళ్ళ కూతురు అని తెలిసిపోతుందేమోనని నాకు భయంగా ఉంది బంగారం అని కిట్టు అంటాడు. ఆ విషయం బయటపడకుండా అష్ట దిగ్బంధం చేసినట్టు అన్ని వైపుల నుంచి మనం అడ్డుపడుతున్నాం కదా కృష్ణ. అవనిని అక్షయని మన మాటలతో మన చేతులతో ఎంత అల్లాడించాం అంత అల్లాడించాం కదా అని నిహారిక కిట్టుతో అంటూ ఉండగా అంతలో అక్షయ ఆ రూమ్ మీదకు వెళ్తూ ఇక వాళ్ళ మాటలు విని నిహారిక గారు కృష్ణ గారు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు అంటే నన్ను బాధ పెట్టడానికో లేదా అవని మేడం వాళ్ళని బాధ పెట్టడానికో అయ్యుంటే ఒకరికి హాని తలపెట్టాలి అని మాట్లాడుకునే వాళ్ళ మాటల్ని వినడం తప్పేమీ కాదు, ఏం మాట్లాడుకుంటున్నారో ఒకసారి వినాలి అని అనుకుంటూ ఇక అక్షయ కొంచెం ముందుకు వెళ్ళి మరి వింటూ ఉంటుంది. అదే సమయానికి నిహారిక అవనిని అవని కూతుర్ని నేను ఎప్పటికీ కలవనివ్వను, అవని కూతురు ఎవరో మనకు తెలిసిన ఆ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పడనివ్వను. అంతేకాదు అవని హాస్పిటల్లో ఆనాడు బిడ్డకి జన్మనిచ్చినప్పుడు హాస్పిటల్లో నర్సుతోనే ఆ బిడ్డని మాయం చేయించారు. పురిట్లో ఉన్న బిడ్డని శాశ్వతంగా దూరం చేయమని ఆ నర్స్ కి నేను డబ్బులిస్తే అది నన్ను మోసం చేసింది. అది అప్పుడు సంపూర్ణంగా చేస్తుంటే అవని కూతురు బ్రతికుందన్న విషయం కూడా బయటికి వచ్చిండేది కాదు. ఆ నర్సు చచ్చింది కాబట్టి నా పేరు బయటికి రాలేదు. ఐదు సంవత్సరాలు అంత పెద్ద నిజం బయటపడకుండా ఎలా మేనేజ్ చేసుకుంటూ వచ్చానో ఇప్పుడు కూడా అలాగే చేస్తాను. ఎవరికి చిన్న క్లూ కూడా దొరకకుండా ఆ నిజాన్ని సమాధి చేస్తాను. పొరపాటున రేపటి రోజున అవనికి తన కూతురు గురించి తెలిసిన ఏదో విధంగా దూరం చేసేస్తాను అని నిహారిక కిట్టుతో చెప్తూ ఉండగా ఆ మాటలన్నీ విన్న అక్షయ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శిఖర్ వేదవతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పబోయే నిజాలు వింటే మీరు నమ్మరు, కానీ నమ్మి తీరాలి అని అవని అంటూ ఏం నిజాలు అని వేదవతి అడగ ఐదు సంవత్సరాలు నా కూతుర్ని నా నుంచి దూరం చేస్తుంది ఎవరో కాదత్తయ్య, ఆ నిహారికని. నిహారిక కృష్ణ బావలు మాట్లాడుకోవడం అక్షయ వినింది అని అవని చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతితో పాటు అందరూ షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా, అవును మేడం, నా కళ్ళారా చూసారా విన్నాను కూడా అని అక్షయ చెప్తూ ఉండగా, నువ్వేమీ పొరపాటుగా వెళ్ళలేదు కదా అని వేదవతి అడగగానే, అమ్మవారి మీద ఒట్టండి అని అక్షయ ఒట్టు వేసి మరి చెప్పడంతో ఇక దాంతో వేదవతి ప్రసాదరావు మరోసారి షాక్ అయిపోతూ, రే కృష్ణ, నిహారిక ఇలా రండ్రా అని ప్రసాదరావు పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక నిహారిక, కిట్టు, సౌరి అక్కడికి రావడంతో హాస్పిటల్ నుంచి అవని కూతుర్ని ఎందుకు మాయం చేయాలి అని చూసావు అని వేదవతి అడగగానే నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు ఒక్కసారికి షాక్ అవుతూ ఉంటారు. మీరు మాట్లాడుకున్నదంతా అక్షయ వినేసింది నిహారిక అని వసంత చెప్తూ ఉంటుంది.